చంద్రబాబు నాయుడు చిత్రపటానికి శాలివాహనుల ఆధ్వర్యంలో పాలాభిషేకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం. కుమ్మరుల ఆణిముత్యం రామాయణాన్ని తెలుగులో రచించిన శ్రీ కవయిత్రి అతుకూరి మొల్లమాంబ గారి జయంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా జీవో 11/3/2025 జారీ చేశారు. కొండపి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కొండపి నియోజకవర్గ శాలివాహన సాధికార కమిటీ ఉపాధ్యక్షులు ఆముదాలపల్లి గంగాధర్, డాక్టర్ ఆర్సిహెచ్ సుబ్బయ్య, రాజవరపు బ్రహ్మానందం, ఇజ్జగిరి కాసయ్య, పరేళ్ల రాము, గుగుల్లా శ్రీను, శాలివాహన నాయకులు పాల్గొన్నారు.
కుమ్మర్ల ఆణిముత్యం అయినటువంటి కవయిత్రి మొల్లమాంబ గారి జయత్రి రామాయణాన్ని తెలుగులోకి అనువదించినటువంటి కుమ్మర్ల ఆణిముత్యమైనటువంటి కవయిత్రి మొల్లమాంబ గారి జయంతిని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక అధికారికంగా రాత్రి 11వ తారీఖున జీవో వేయటం జరిగింది. రేపు 13వ తారీఖున జరుగుతున్నటువంటి మొల్లమాంబ జయంతి కార్యక్రమానికి సందర్భించి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సబితమ్మ గారికి, మన రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యన్న గారికి కొండేపి నియోజకవర్గ శాలివాహన తరపున అందరి నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకు ముందు కూడా గతంలో జయంతి వేడుకలు జరిగినాయి, కానీ అధికారికంగా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని బీసీ కులాల్లో కల్లా కుమ్మరులం కూడా వెనకబడి ఉన్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కుమ్మరులందరికీ కూడా అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. నారా చంద్రబాబు నాయుడు కృషి చేయాలా, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కుమ్మరులందరికీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ యొక్క కార్యక్రమానికి సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు మజ్జిగ లేకపోతే.